Hi friends, welcome to my channel Megha Sandesam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. పిన్ని, బావను చంపటం నా వల్ల కావట్లేదు, అందుకే బావను చంపకూడదని నిర్ణయించుకున్నాను అని చెప్పి అపూర్వ గోరింటాకు పిన్నితో చెప్తూ ఉంటుంది. అది సరే అమ్మాయి, మరి ఆస్తి అంతా కూడా గగన్కి ఇచ్చేస్తావా అని చెప్పి గోరింటాకు పిన్ని అడుగుతూ ఉంటే, బావను చంపటానికి వెనకాడను అన్నానే కానీ ఆస్తి గగన్ గడికి ఇస్తానని నేను చెప్పలేదు కదా పిన్ని. ఆస్తి అనుభవించడానికి నా కూతురు లేదా? నేను ఆ గగన్ గడికి ఆస్తిని ఎందుకు ఇస్తాను పిన్ని అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. అది సరే అమ్మాయి, రేపు అల్లుడు గారు కోమాల నుంచి బయటకు వస్తే భూమియే అల్లుడు గారి కూతురని బయటపడుతుంది కదా, అప్పుడు ఆస్తి ఎలాగూ ఆ గగన్ గడికే చెందుతుంది కదా అని గోరింటాకు పిన్ని చెప్తూ ఉంటుంది. అంతవరకు రానివ్వను పిన్ని అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. అమ్మాయి ఏం చేస్తావు అని చెప్పి గోరింటాకు పిన్ని అడుగుతూ ఉంటుంది. బావను చంపటం నా వల్ల కావట్లేదు, అందుకే మనుషుల్ని పురమాయించి బావను చంపిస్తాను పిన్ని అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. అమ్మాయి నువ్వు మామూలు దానివి కాదమ్మాయి అని గోరింటాకు పిన్ని చెప్తూ ఉంటుంది. నిజంగానే నీకు ఆస్తికి ఎటువంటి అడ్డు లేకుండా ఉండాలంటే అల్లుడి గారు భూమి మీద ఉండకూడదమ్మాయి అని చెప్పి గోరింటాకు పిన్ని చెప్తూ ఉంటుంది. బావను చంపటం నాకు కూడా ఇష్టం లేదు పిన్ని. బావ కోమాలో నుంచి బయటకు వస్తే మొదటగా నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాడు, నన్ను చంపటానికి కూడా వెనకాడడు. తరువాత భూమియే ఆయన కూతురని తెలిసిపోతుంది. అప్పుడు ఆస్తి అంతా కూడా భూమికి రాసిస్తాడు. నా కూతురు అన్యాయం అయిపోతుంది కదా పిన్ని, నేను ఇంత కష్టపడింది నా కూతురికి అన్యాయం చేయడానికా అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. అది సరే అమ్మాయి, అసలు ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అని గోరింటాకు పిన్ని అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు నా మనుషులు వస్తారు పిన్ని, ఆయన్ను ఇక్కడి నుంచి కిడ్నాప్ చేస్తారు. అందరినీ నమ్మించడం కోసం నాకు ఫోన్ చేసి బ్లాక్మెయిల్ చేసినట్టుగా నటిస్తారు. బ్లాక్మెయిల్ చేసినట్టుగానే చేసి అందరినీ నమ్మించి బావను చంపేస్తారు పిన్ని అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. అమ్మాయి నువ్వు మామూలు దానివి కాదమ్మాయి అని చెప్పి గోరింటాకు పిన్ని చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు భూమి గగన్ ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఒరే గగన్, చాలా ఆలస్యమైంది, భూమిని ఇంటి దగ్గర డ్రాప్ చేసిరారా అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. పద భూమి వెళ్దాం అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నేను వెళ్తాలేండి అని భూమి అంటుంది. రాత్రి సమయంలో నువ్వు ఒంటరిగా వెళ్ళటం మంచిది కాదు భూమి, పద నేను డ్రాప్ చేస్తాను అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఇక భూమి గగన్ ఇద్దరూ కూడా అపూర్వ ఇంటికి బయలుదేరతారు. ఇక మరోవైపు అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏందమ్మాయి టెన్షన్ పడుతున్నావు అని గోరింటాకు పిన్ని అడుగుతూ ఉంటుంది. అందరూ కూడా భోజనం చేయటం పూర్తయింది, ఎవరి రూముల్లోకి వాళ్ళు వెళ్ళిపోతున్నారు పిన్ని. ఇప్పుడు ఆయన్ను కిడ్నాప్ చేయడం కోసం నా మనుషులు వస్తున్నారు, కానీ ఆ భూమి ఇంకా రాలేదు. బావను కరెక్ట్గా కిడ్నాప్ చేసే సమయానికి ఆ భూమి వస్తే నేను దొరికిపోతాను పిన్ని అని చెప్పి అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. దానికి ఇంతలా టెన్షన్ పడటం ఎందుకమ్మాయి, లైట్స్ ఆఫ్ చెయ్యి, భూమి వచ్చినా కూడా కనిపెట్టలేదు అని చెప్పి గోరింటాకు పిన్ని చెప్తూ ఉంటుంది. కరెక్ట్ ఐడియా ఇచ్చావు పిన్ని, అందరూ పడుకుంటారు కాబట్టి పవర్ ఆఫ్ చేసినా ఎవరూ గమనించరు అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇప్పుడే పవర్ ఆఫ్ చేసి వస్తాను పిన్ని అని చెప్పి అపూర్వ వెళ్ళి పవర్ ఆఫ్ చేస్తుంది. శరత్ చంద్ర రూమ్లోకి వెళ్తుంది. కోమాలో ఉన్న శరత్ చంద్రకు మొహానికి మాస్క్ తీసి మెల్లగా బయటకు తీసుకొని వస్తుంది. ఇక అపూర్వ రౌడీలకు ఫోన్ చేసి ఎక్కడ చచ్చారా, ఇంకా రాలేదు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే రౌడీలు దగ్గరలో ఉన్నాం మేడం అని చెప్పి చెప్తూ ఉంటారు. సరే త్వరగా రండి, మా బావను పోర్టుకోలో పెట్టుకొని నేను వెయిట్ చేస్తున్నాను అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇప్పుడే వస్తున్నాం మేడం అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు భూమి, గగన్ ఇద్దరు కూడా కారులో అపూర్వ ఇంటి దగ్గరికి వస్తూ ఉంటారు. ఇక రౌడీలు వచ్చే సమయానికే భూమి కూడా కరెక్ట్గా అపూర్వ ఇంటి దగ్గరకు వస్తుంది. మొదటిగా రౌడీలు వస్తారు. ఆ తరువాత రౌడీలకు అపూర్వ శరత్ చంద్రను అప్పచెప్పి, నేను చెప్పిందంతా గుర్తుంది కదా, మీరు నాకు ఫోన్ చేసి మొదట బ్లాక్మెయిల్ చేయాలి అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటే, మీరేం టెన్షన్ పెట్టుకోకండి మేడం, మీరు చెప్పినట్టే చేస్తాము అని రౌడీలు చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే రౌడీలు శరత్ చంద్రాని అంబులెన్స్లో ఎక్కించబోతూ ఉంటారు. ఇక అప్పుడే గగన్ కారులో నుంచి భూమి దిగుతుంది. పిన్ని, ఆ దెయ్యం వచ్చేసింది, కరెక్ట్గా వస్తుంది అనుకున్నాను, వచ్చేసింది అని చెప్పి అపూర్వ గోరింటాకుతో చెప్తూ ఉంటుంది. అవునమ్మాయి, కానీ చీకటిగా ఉంది కాబట్టి ఆ భూమి మనల్ని కనిపెట్టలేవదు, మనం చాటుగా వెళ్ళి దాక్కుందాం అని చెప్పి గోరింటాకు చెప్తూ ఉంటే సరే పిన్ని అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక అపూర్వ గోరింటాకు చాటుగా వెళ్ళి నుంచుంటారు. భూమి చీకటిగా ఉంటుంది కాబట్టి గగన్ గారు చీకటిగా ఉంది, నేను లోపలికి వెళ్తాను, మీరు కూడా వెళ్ళండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. సరే భూమి బాయ్ అని చెప్పి గగన్ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక భూమి మెల్లగా లోపలికి వస్తూ ఉంటుంది. ఇదేంటి అంత కరెంట్ ఉంది, మా ఇంట్లో మాత్రమే కరెంట్ లేనట్టుంది, ఇంత చీకటిగా ఉందేంటి అని చెప్పి భూమి మనసులో అనుకుంటూ ఇంట్లోకి వెళ్ళబోతూ ఉంటే సడన్గా శరత్చంద్ర కాళ్ళు భూమి చేతికి తగులుతాయి. ఇదేంటి ఇంత మెత్తగా తగులుతుంది, ఇక్కడ ఎవరో ఉన్నారు అని చెప్పి భూమి మనసులో అనుకొని అలా వెనక్కి వచ్చి చూసేసరికి శరత్చంద్ర కనిపిస్తూ ఉంటాడు. నానా నానా మీరేంటి నానా ఇంటి బయట ఉన్నారు అని చెప్పి భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా నానా నానా అని భూమి గట్టి గట్టిగా పిలుస్తూ ఉంటే అందరూ కూడా లేస్తారని అపూర్వ వచ్చి సడన్గా భూమి నోటిని గట్టిగా పట్టుకుంటుంది. ఎవరు ఎవరు అని చెప్పి భూమి అపూర్వను పక్కకు నెట్టేస్తుంది. ఇక భూమి కూడా వెళ్ళి అంబులెన్స్ మీద పడటంతో అంబులెన్స్ డోర్ ఓపెన్ చేసి ఉండటాన సైరన్ మోగుతూ ఉంటుంది. ఇక సైరన్ మోగుతూ ఉంటే అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా రౌడీలు అదే సమయానికి శరత్ చంద్రాన్ని కత్తితో పొడవటానికి వస్తే భూమి ఆ కత్తిని గట్టిగా పట్టుకుంటుంది. భూమి చేతి నుంచి రక్తం కారుతూ శరత్చంద్ర మీద పడుతూ ఉంటుంది. ఇక భూమి నానా నానా అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే సడన్గా శరత్చంద్ర కోమాలో నుంచి కళ్ళు తెరుస్తూ ఉంటాడు. ఇక శరత్చంద్ర కళ్ళు తెరుస్తూ ఉంటే భూమి సంతోషపడుతూ రౌడీలతో ఫైట్ చేస్తూ ఉంటుంది. ఇక మరోవైపు అపూర్వ మాత్రం టెన్షన్ పడుతూ ఉంటుంది.
ఇక అంబులెన్స్ సైరన్ మోగుతూ ఉంటే రౌడీలు అందరూ కూడా లేస్తారు. నేను దొరికిపోతాను అని భయపడి అక్కడి నుంచి పారిపోతూ ఉంటాడు. ఇక శరత్చంద్ర కళ్ళు తెరవటంతో భూమి, నానా నానా మీరు కోమాలో నుంచి బయటకు వచ్చారు నానా అని చెప్పి చెప్తూ ఉంటుంది. అత్తయ్య, మాయ అందరూ రండి అని భూమి పిలుస్తూ ఉంటుంది. ఎవరు పలకకపోవడంతో భూమి పరిగెత్తుకుంటూ ఇంట్లోకి వెళ్తుంది. ఇక అప్పుడే శరత్చంద్ర దగ్గరకు అపూర్వ వస్తుంది. బావా బావా నువ్వు కోమాలో నుంచి బయటకు వచ్చావా బావా అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. అపూర్వ, నువ్వు ఇంకా నా ఇంట్లోనే ఉంటున్నావా అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. బావా, నేను ఇక్కడే ఉంటాను, ఇది నా ఇల్లు అని అపూర్వ చెప్తూ ఉంటుంది. నువ్వు నా శోభను ఎప్పుడైతే చంపేశావో అప్పుడే నువ్వు రాక్షసువని నాకు అర్థమైంది అపూర్వ. నువ్వు నా ఇంట్లో ఉండటానికి వీల్లేదు. ఈ పాటికి నేను పోలీసులు అరెస్ట్ చేస్తారే అని శరత్చంద్ర అపూర్వతో చెప్తూ ఉంటే, బావా నీపై హత్యాయత్నం చేసింది నేనేనని ఇంతవరకు పోలీసులకు తెలియలేదు అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. పోలీసులకు తెలియకపోతే ఇప్పుడు నేను తెలియజేస్తాను అపూర్వ, నీలాంటిది బ్రతికుండటానికి వీల్లేదు, నీలాంటి దానికి ఉరి శిక్ష పడాల్సిందే అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే అప్పుడే అపూర్వ గన్ను తీసుకొని, బావా నా చేతిలో గన్నుంది కనిపిస్తుందా? ఆ భూమి ఇన్ని రోజులు ఎవరి కూతురో అనుకున్నావు, దత్తత తీసుకోవాలనుకున్నావు, కానీ ఆ భూమి నీ కన్న కూతురు బావా. ఆ శోభచంద్రకు నీకు పుట్టిన కూతురు. నువ్వు నేనే నీపై మర్డర్ అటెంప్ట్ చేశానని అందరికీ చెప్పావనుకో, నీ కన్న కూతుర్ని చంపేస్తాను. నీ భార్య శోభచంద్రను చంపటానికే వెనకాడని నేను నీ కూతుర్ని చంపడానికి వెనకాడతానా బావా? నీ భార్యతో పాటు నీ కూతుర్ని కూడా ఇద్దరిని ఒకే దగ్గరికి పంపించేస్తాను బావా. నేను చెప్పింది గుర్తు పెట్టుకో. నేనే నీపై హత్యాయత్నం చేశానని, శోభచంద్ర అక్కను చంపింది నేనేనని ఎవరికీ తెలియటానికి వీల్లేదు అని అపూర్వ శరత్చంద్రను బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటుంది. ఏంటి అపూర్వ, నువ్వు ఇంత రాక్షసివా, నన్నే బ్లాక్మెయిల్ చేస్తావా అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. నేను అనుకున్నది సాధించడం కోసం ఎవరిని ఏం చేయడానికైనా వెనకాడను బావా అని అపూర్వ చెప్తూ ఉంటుంది. ఛీ, బావా అని పిలవద్దు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఏ రోజు కూడా నేను నీ ఆస్తి కోసం చూడలేదు బావా, నీ కోసం మాత్రమే శోభచంద్ర అక్కను చంపాను. అలాంటిది ఈరోజు నువ్వు నన్ను గుర్తించకుండా నన్ను పోలీస్ స్టేషన్కు పంపించాలని చూస్తావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. చెప్పాను కదా బావా, నీ కూతురు ప్రాణాలతో ఉండాలంటే కనుక నువ్వు నన్ను ఏమీ చెయ్యకూడదు. నువ్వు నా జోలికి వస్తే నేను నీ కూతుర్ని చంపేస్తాను అని చెప్పి అపూర్వ శరత్చంద్రకు చెప్తూ ఉంటుంది. భూమి నా శోభ కూతురా అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. అవును, మొన్న కోర్టులో డిఎన్ఏ రిపోర్టు ద్వారా ఆ భూమియే నీకు శోభచంద్రకు పుట్టిన కూతురని తెలిసింది. అప్పుడే ఆ భూమిని లేపేద్దాం అనుకున్నాను, కానీ ఛాన్స్ దొరకలేదు అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇంకా ఎన్ని ఘాతుకాలు చేయడానికైనా వెనకడవా అపూర్వ అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఇంకా అప్పుడే భూమి కృష్ణప్రసాద్ మీరా రూముల్లోకి వెళ్ళి నాన్న కోమల నుంచి బయటకు వచ్చాడు, రెండత్తయ్య అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక భూమి అందరినీ కూడా వెంట పెట్టుకొని శరత్చంద్ర దగ్గరకు వస్తుంది. బావగారు బావగారు మీరు కోమాల నుంచి బయటకు వచ్చారా అని శరత్చంద్రను కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. అన్నయ్య నాకు చాలా సంతోషంగా ఉందన్నయ్య అని మీరా చెప్తూ ఉంటుంది. ఇక శరత్చంద్ర ఏం మాట్లాడు, ఏంటి నాన్న ఏం మాట్లాడట్లేదు అని భూమి అడుగుతూ ఉంటుంది. అమ్మ భూమి, నువ్వు నా కన్న కూతురు వంట కదా, నా శోభకు నాకు పుట్టిన కూతురు వంట కదా అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. అవునన్నయ్య, భూమి కోర్టులో డిఎన్ఏ రిపోర్టు ద్వారా మీ కూతురని ప్రూవ్ చేసుకుంది అని మీరా చెప్తూ ఉంటుంది. అమ్మ భూమి, నా శోభ నాకు దూరమైనా కూడా నువ్వు బ్రతికున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉందమ్మా అని చెప్పి శరత్ చంద్ర చెప్తూ ఉంటాడు. అవును బావగారు, మీపై మర్డర్ అటెంప్ట్ చేసింది ఎవరు అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. ఇక శరత్చంద్ర కోపంగా అపూర్వ వైపు చూస్తూ ఉంటే అపూర్వ భూమి వైపు చూపిస్తూ గనును చూపిస్తూ ఉంటుంది. ఇక శరత్చంద్ర సైలెంట్గా ఉంటాడు. చెప్పండి బావగారు, మీపై మర్డర్ అటెంప్ట్ చేసింది ఎవరు అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. ఇంకా శరత్చంద్ర ఏం మాట్లాడకపోవడంతో మాయ నాన్న ఇప్పుడే కదా కోమాల నుంచి బయటకు వచ్చింది, అవన్నీ ఇప్పుడు గుర్తు చేయటం మంచిది కాదు అని భూమి చెప్తూ ఉంటుంది. రండి నాన్న లోపలికి వెళ్దాం రండి అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.